విద్యార్థులందరికీ అభినందనలు. DSC నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి బులెటిన్ ఇప్పుడు మన చేతుల్లో ఉంది. డేట్లు వగైరాలు చాలా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. వాటి గురించి ఒక 5 నిమిషాల్లో కంప్లీట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా కొత్త కొత్త మార్పులు వచ్చినాయి. చాలా జాగ్రత్తగా ఈ వీడియోని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మరి DSC అప్డేట్స్తో పాటు బీఈడీ చేసిన వాళ్ళు SGT పోస్టులకు అర్హులే. మరి ఎలా అర్హులు? ఒకవేళ బీఈడీ చేసిన వాళ్ళు SGT post కొడితే ఏం చేయాలనే దానిపైన కూడా నేను క్లారిటీ ఇస్తాను. అదే రకంగా సిలబస్ ప్యాటర్న్ 2018 అన్నాడు. అయితే బుక్స్ ఏం చదవాలి, 2018లో ఏముంది? TRT అన్నాడు, టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేటువంటిది అందరూ TET DSC కలిపి పెడతారు అనుకున్నారు, అది కాదు. TRT teachers recruit test 80 మార్కులకు నిర్వహిస్తారు. అందులో ఉండేటటువంటి సబ్జెక్టులు ఏంది, SGT వాళ్ళు ఏం చేయాలి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఏం చదవాలి, PET physical education వాళ్ళు ఏం చదవాలి అనేటువంటి విషయాలు కూడా చాలా నీట్గా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు వారు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎన్ని మార్కులకు దేనికి వెయిటేజ్ ఇచ్చాడు, ఏజ్ లిమిటేషన్స్, వెయిటేజ్లో ఉండేటువంటి అంశాలన్నీ కూడా చాలా తాజాపరమైనటువంటి అంశాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. మిత్రులారా, మొదటిసారిగా వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి. మొదటిసారిగా డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అక్కడే మనకు Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంది. ఇక్కడ జరిగేటటువంటి 5 in 1 jumbo pack, అన్ని రకాలైనటువంటి వీడియోలు అక్కడ అతి తక్కువ ధరకే వీడియోలు, ప్లస్ అప్డేటెడ్ PDF నోట్సులు, ప్లస్ డైలీ టెస్టులు, ప్లస్ WEEKLY GRAND టెస్టులు, ఫైనల్ టెస్టులు అన్నీ కలిపి కూడా TET వరకు అయితే 499 రూపాయలకే, అదే రకంగా DSC వరకు అయితే 999 రూపాయల వరకే ఈ 2 రోజులు మాత్రం అందిస్తున్నాను. రాష్ట్రంలో ఉండే ప్రతి పేద విద్యార్థి Tirupati Sripragna స్టడీస్ యాప్ను ఉపయోగించుకోవడానికి అవకాశంగా ఇస్తున్నాను. ఇంత భారీ ఆఫర్ నేను ఎప్పుడు ఇవ్వలేదు. ప్రతి విద్యార్థి కూడా ఉపయోగించుకోండి. దాంతోపాటు ఈ ఇన్ఫర్మేషన్, అద్భుతమైన ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళడానికి ముందు రేపటి నుంచి మనం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని జిల్లాల వారిని మనం ప్లాన్ చేసి ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఇస్తూ, ఇక్కడ మిగతా కోచింగ్ సెంటర్లకు మనకు ఉండే కోచింగ్ సెంటర్కు తేడా ఏంటంటే, మిగతా చోట మీకు పాఠం చెప్పచ్చు, నేను పాఠం చెప్పి మీ వెంటనే DSC రోజు వరకు వెనక ఉండి 4 సార్లు గుర్తుపెట్టుకోండి, 4 సార్లు 4 రకాలైన పరీక్షల ద్వారా చదివించేటటువంటి బాధ్యతను తీసుకుంటున్నాను. ప్రతి విద్యార్థి కూడా 50 మార్కులు DAILY TESTS రాయాలి, మార్కులు ర్యాంకులు నా ద్వారా వినాలి. 4 సార్లు చదివించి 4 సార్లు రివిజన్ చేయించేటటువంటి అంశము, ఉన్న సమయాన్ని చాలా చక్కగా ఉపయోగించుకునేటటువంటి ప్యాటర్న్తో పాటు అద్భుతమైనటువంటి మెటీరియల్. విద్యా దృక్పథాలు మనం ఎప్పుడో వచ్చినటువంటి సిలబస్ కాదు, కొత్తగా వచ్చినటువంటి సిలబస్లో ఉండేటువంటి NEP 2020ని కూడా ఇన్సర్ట్ చేసి అద్భుతంగా ప్లాన్ చేస్తున్నాం. అప్డేటెడ్ పుస్తకాలు కూడా మీకు అందించబోతాను. రేపటి నుంచి మీకు అందుబాటులోకి వస్తాయని మీకు అందరూ కూడా తెలియజేయచ్చు. ఇందులో మనకు NEP 2020 అన్ని అంశాలు కలిగి ఉన్నాయి. టోటల్గా మీ పుస్తకాలు కొత్తది పాతదా ఉండేటువంటి మిళితమైనటువంటి అంశాలు కూడా ఇక్కడ ఇస్తూ అనేక రకాలైనటువంటి డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, రివిజన్ టెస్టులతో మిమ్మల్ని ఇక్కడికి వస్తే ఉద్యోగం వచ్చేటట్లుగా చేసి పంపించడమే నా బాధ్యత.
రాలేని పక్షంలో ఆన్లైన్లో ఉండేటటువంటి నోట్సులు బాగా చదవండి. స్కూల్ అసిస్టెంట్లు అయినా సరే నోట్సులు బాగా చదవండి, పరీక్షలు బాగా రాయండి, అవసరమైన అప్డేటెడ్ వీడియోస్ చూడండి చాలు. మరి విషయానికి వచ్చినట్లయితే DSC నోటిఫికేషన్ వచ్చింది. ఏ జిల్లాలో కూడా 100 కన్నా ఎక్కువ ఎస్జిటిలో ఉన్నాయి. ఇది మీకు అదృష్టంగా భావించుకోండి. పరీక్ష రోజులను డేట్లతో సహా ఇచ్చాడు. పరీక్షకు జరగడానికి కావాల్సినటువంటి పరిస్థితులన్నీ కూడా వివరిస్తాను. చాలా జాగ్రత్తగా ఈ నిమిషం కూడా వదలకుండా పుస్తకాలు తీసి చదవండి. ఈ అవకాశం నువ్వు వదులుకుంటే గతంలో 5 ఏండ్లు నువ్వు ఎదురు చూసావు, అంతకు ముందు కూడా తక్కువ పోస్టులను పక్కన పెట్టావు. ఇప్పుడు 8 సంవత్సరాలు అయింది. ఇప్పుడు నీకు 100 జిల్లా, మీ జిల్లాలో 100 పోస్టులు ఉన్నాయి. నీ తల్లిదండ్రులను గుర్తుపెట్టుకో, మీ బంధువులను గుర్తుపెట్టుకో, నీ స్నేహితులను గుర్తుపెట్టుకో. పుస్తకాలు తీ, మార్గం అయితే ఉంది. నువ్వు కాకపోతే నీ ఫ్రెండ్ పక్కన వాడు ఉద్యోగం సాధించుకుంటారు, మీ పక్కన వాళ్ళు సాధించుకుంటారు ఈ ఉద్యోగం. నీకు ఉద్యోగం అవసరం లేదా? ఇప్పుడు కూడా నువ్వు చదవకపోతే ఎందుకు? ఇంతవరకు చదవడం ఒక ఎత్తు, ఈ 2 నెలలు దాదాపుగా 50 రోజులు 45 రోజులు చదవడం ఒక ఎత్తు. అందుకే నేను కాంప్రమైజ్ కాదలుచుకోలేదు. ప్రతిరోజు వీడియోలు నిలబడుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. నువ్వు చదవాల్సిన టార్గెట్ గుర్తు చేస్తూనే ఉంటాను. ఇక్కడైతే మనం ఆఫ్లైన్లో ఉదయం 7:30 నుంచి రాత్రి 7:30 దాకా తీసుకోబోతాం. మిమ్మల్ని అద్భుతంగా మోటివేట్ చేస్తూ మోటివేట్ చేస్తూ పాఠాలు నేర్పించి చదివించే బాధ్యతను మనం తీసుకుంటున్నాం. మరి బీఈడీ వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి మీరు గమనిస్తే, బీఈడి వాళ్ళు కూడా SGT పోస్ట్ రాసుకోవడానికి అర్హులే. దీనివల్ల బీఈడి వాళ్ళకు పెద్ద ఊరట లభించింది. డిఎడ్ వాళ్ళు బాధపడద్దండి, మీ కష్టానికి తగిన ఉద్యోగం మీకు వస్తుంది, ఏం ఆలోచన చేయొద్దు. అయితే బీఈడి వాళ్ళు SGT పోస్టు సాధించుకున్న తర్వాత 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడైతే ఉద్యోగం కొడతారో 2 సంవత్సరాల కాలంలో 6 నెలలు మీరు ఏదైనా NCTE norms ప్రకారం ఒక బ్రిడ్జ్ కోర్స్ చేస్తే మీరు అర్హులే. కాబట్టి మీకు ఒక అద్భుతమైన అప్డేట్ వచ్చింది, మీరు ఉపయోగించుకోండి. మరి సిలబస్ ప్యాటర్న్ గురించి ఒకసారి మనం మాట్లాడితే, సిలబస్ ప్యాటర్న్ అనేటటువంటిది చాలా చక్కగా ఇచ్చాడు. 2018లో ఉండేటటువంటి సిలబస్ ప్యాటర్న్ ఇచ్చారు కాబట్టి మీరు దాన్ని ఇంకా ఏం ఆలోచన చేయకుండా బ్లెండ్గా వెళ్ళిపోవడమే. ఇక్కడ గమనించాల్సింది ఏమంటే TET DSCకి సపరేట్ సపరేట్గా ఇచ్చారు. TET లో ఉండేటటువంటి మార్కులను బేస్ చేసుకున్న DSCకి 20% వెయిటేజ్ కూడా ఇచ్చారు. అందుకే TRT మనం DSCకి పిలుచుకుంటాం కదా, ఇది 80 మార్కులకే ఇచ్చారు. 20 మార్కులు మనకి ఇక్కడ ఉన్నాయి. దీన్ని కూడా మీరు గమనించవచ్చు. దీన్ని కూడా మీరు ఒకసారి చూడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏజ్ లిమిట్ కానీ చూస్తే ఓసీకి 44 సంవత్సరాలు ఇచ్చాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీకి 5 సంవత్సరాలు రిలాక్సేషన్తో 49 సంవత్సరాలు ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 54 సంవత్సరాలు ఇచ్చారు. ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మెథడ్లో ఉంటుంది, అంటే ఆన్లైన్లో జరుగుతుంది. నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా ఇక్కడ మనం దృష్టిలో ఉంచుకునే మనం కంప్లీట్ చేయాలి. బుక్స్ అనేది న్యూ వరల్డ్తో వచ్చింది. ఎలా వచ్చిందో మీకు నేను చెప్తాను. ఆ తర్వాత మీకు గమనించాల్సినటువంటి విషయంలో చూస్తే ఏజ్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు చాలా స్పష్టంగా కనిపించేది ఏంటంటే సెకండ్ గ్రేడ్ సిలబస్ ప్యాటర్న్ మనం గమనిస్తే ఇక్కడ మీరు గమనించవచ్చు, 80 మార్కులకి ఇక్కడ ఇచ్చాడు, 20 మార్కులకు TET వెయిటేజ్ ఉంది కాబట్టి.
జీకే కరెంట్ అఫైర్స్, నువ్వు ఎగ్జామ్ రోజు కన్నా ముందు 9 నెలలు చదువుకోవాల్సినటువంటి జీకే కరెంట్ అఫైర్స్ మీకు 8 మార్కులకి ఇచ్చాడు. 8 మార్కులకి ఇచ్చాడంటే 16 బిట్లు ఇస్తున్నాడు, గమనించండి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 4 మార్కులకి ఇచ్చాడు. 4 మార్కులకి ఇచ్చాడంటే 8 బిట్లు వస్తాయి. ఎడ్యుకేషన్ సైకాలజీ అన్నాడు, అంటే TET లో ఉండే సైకాలజీ ఇక్కడ ఉండే సైకాలజీ ఒకటే, అయితే ఇక్కడ 4 రకాలైనటువంటి యూనిట్లు మాత్రమే ఇస్తాడు. పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాల ప్రజ్ఞ, అభ్యసనము, దీంతోపాటు మూర్తిమత్వం. 4 యూనిట్లే చదవాల్సి వస్తుంది. 8 మార్కులకి 16 బిట్లు ఇస్తాడు. పర్స్పెక్టివ్ కూడా అద్భుతమైన లేటెస్ట్ బుక్ అది. మన బుక్ ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా ఇచ్చాడు. మన పుస్తకంలో ఉండేటటువంటిది ఈ ఒక్క పర్స్పెక్టివ్స్ మీకు TET, మనం ఈ సైకాలజీ తీసుకుంటే TET DSC కి రెండు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకు ప్రీవియస్ బిట్లతో పాటు రూపొందించినటువంటి perspectives in education, SGT, school assistant, PET అందరికీ, SGT, స్కూల్ అసిస్టెంట్, PET అందరికీ ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా కాంప్రమైజ్ కాకుండా చదువుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అద్భుతమైనటువంటి ఫీడ్బ్యాక్ మీకు నేను ఇస్తాను. ఆ తర్వాత మనకు TELUGU తీసుకున్నా, ఉర్దూ తీసుకున్నా, హిందీ తీసుకున్నా, తమిళ్, ఒరియా, కన్నడ, సాంస్క్రిట్ ఏం తీసుకున్నా కూడా మనకు 16 మార్కులకు 8 అంటే 16 బిట్లు 8 మార్కులకు ఇచ్చాడు. 4 మార్కులకు మెథడాలజీ ఇచ్చాడు. ఇంతకుముందు మెథడాలజీ 3 మార్కులకు ఉండేది, ఇప్పుడు 4 మార్కులు వచ్చింది. అంటే Telugu, English, maths, science, social. Telugu, English, maths, science, social మనకు 8 మార్కులు చొప్పున కంటెంట్, 4 మార్కుల చొప్పున మెథడాలజీ, అంటే దాదాపుగా 80 మార్కులకు ఫినిష్ అయింది. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎడ్యుకేషన్లో మనకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అన్నాడు. TRT, teachers recruitment test వాళ్ళకు 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. TRT వాళ్ళకు 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఈ 100 మార్కుల ఎగ్జామ్లో జీకే 5 మార్కులు, పర్స్పెక్టివ్ 5 మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పెడగాగి 20 మార్కులకి ఇచ్చాడు. ఆ తర్వాత 70 మార్కులకి ఏమి ఇచ్చాడంటే physical education content, organisation and administration of physical education, history of physical education, basic anatomy, physiology, kinesiology. ఇక్కడ మీరు గమనించండి, బేసిక్ అన్నాడు, డెప్త్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. బయోమెట్రిక్స్ గురించి, హెల్త్ ఎడ్యుకేషన్, యోగా, ఆ తర్వాత issues management, sports training, concepts of ఇవి స్పోర్ట్స్, రీసెర్చ్ అండ్ స్టాటిస్టిక్స్, ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కల్పించడం జరిగింది. ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. దీంతో పాటు ఈ 100 మార్కుల్ని 200 బిట్లుగా ఇస్తాడు. ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మ్యాటరు. ఇది చాలా నీట్గా మనం చూసుకున్నాం. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లో ఉండేటటువంటి అంశాల గురించి కూడా ఒక నిమిషం ఒకసారి మనం గమనించినట్లయితే స్కూల్ అసిస్టెంట్ కూడా 80 మార్కులకు ఉంటుంది. ఆ స్కూల్ అసిస్టెంట్ల గురించి మీకు తెలిసిందే. దీంట్లో కంప్లీట్గా అన్ని స్కూల్ అసిస్టెంట్లు, దీంట్లో Telugu, English, maths, science, social అందరూ దీంట్లోకి వచ్చేస్తారు. జీకే ఇక్కడ మనకు 10 మార్కులకు ఇచ్చాడు, జీకే కరెంట్ అఫైర్స్.
పర్స్పెక్టివ్స్ 5 మార్కులకి ఇచ్చాడు. అదే రకంగా class room implications of educational psychology 5 మార్కులకి ఇచ్చాడు. 40 మార్కులకు వాళ్ళకు ఉండేటటువంటి సబ్జెక్ట్ ఇచ్చాడు, కంటెంట్ ఇచ్చాడు. 20 మార్కులకు మెథడాలజీ ఇచ్చాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మెథడాలజీ ఏమో 20 మార్కులకి ఇచ్చాడు. అదే రకంగా 40 మార్కులకి వాళ్ళ కంటెంట్ ఇచ్చాడు, 60 మార్కులు అయింది. కరెంట్ అఫైర్స్ ఏమో 10 మార్కులకి ఇచ్చాడు. Perspective 5, class room implications of 5, ఇది చక్కగా 80 మార్కులకి ఇచ్చాడు. కాబట్టి టోటల్గా వచ్చింది. దీంట్లో ఏమీ కన్ఫ్యూజన్ లేదు, చాలా నీట్గా వచ్చింది. బీఈడి వాళ్ళకి ఎక్కువ అధిక అవకాశం కల్పించింది. ఏజ్ రిలాక్సేషన్లో ఓసీ వాళ్ళు 44 సంవత్సరాలు అన్నాం, అంటే వీళ్ళు 1/7/1980 వాళ్ళు తర్వాత జన్మించి ఉండాలి. 1/7/1980 తర్వాత జన్మించి ఉండాలి. అదే రకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ 40 సంవత్సరాలు, 49 సంవత్సరాలు ఇచ్చారు. వీళ్ళు 1/7/1975 కన్నా ముందు జన్మించి ఉండకూడదు, తర్వాత జన్మించి ఉండాలి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 54 సంవత్సరాలు ఇచ్చారు. వీళ్ళు 1970 1/7/1970 నాటికి ముందు తర్వాత జన్మించి ఉండాలి. ఇది వాళ్ళకు వచ్చింది. ఈ పక్క మీరు గమనించవచ్చు, లాస్ట్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. కాబట్టి చాలా క్లారిటీగా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాబట్టి మీకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్, ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తున్నాను. రేపు సిలబస్ పైన, ప్యాటర్న్ పైన, ఏం చదవాలి దానిపైన కూడా ఇస్తాను. Thank.